నమస్తే, నేను మీ సతీష్. సౌర విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందాల వివాదాస్పదంగా మారుతున్నటువంటి క్రమంలో నిన్న మరి మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశం పెట్టడం, మరి ఆ సమావేశంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారినాయి. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు మరి తాను ఎలాంటి అక్రమాలకి పాల్పడలేదు, ఇది డైరెక్ట్ కేంద్ర ప్రభుత్వంతో చేసుకున్నటువంటి ఒప్పందాలు అయితే దీన్ని వక్రీకరించి చూపిస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలను ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఈ సౌర విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందాలు అనేటువంటిది వివాదాస్పదంగా మారుతోంది. మరి మొదటి రోజు నుంచి అంశం బయటకు వచ్చినప్పటి నుంచి వైసీపీ నేతలు కానీ లేదా ఆనాటి ముఖ్యమంత్రిగా ఒప్పందాలు కుదుర్చుకున్న జగన్మోహన్ రెడ్డి ఒక్కనాడు మాట్లాడలేరు. నిన్నొచ్చి ఆయన మాట్లాడుతూ మేము అసలు కేంద్ర ప్రభుత్వంతో తీసుకున్నాము, అసలు మేము తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ప్రజల మీద భారం తగ్గింది, మరి ఇలాంటి నిర్ణయం తీసుకున్నందుకు నాకు శాలువాలు కప్పి సన్మానం చేయాల్సింది పోయి నా మీద విమర్శలు ఏంటి, నా మీద ఆరోపణలు ఏంటి అంటూ కూడా ఆయన చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలి?
ప్రజల మీద భారం ఎందుకు తగ్గిందండి? ఆయన అంటే అబద్ధాలు ఆడడం కూడా అంతు లేకుండా మాట్లాడతాడు ఆయన. యాక్చువల్గా ఇది ఒక బ్రైబ్. ఇక్కడ మీరో నేనో లేకపోతే ఏబిఎన్నో ఆయన అన్నట్టుగా ఈనాడో చెప్పలేదు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు బయట పెట్టలేదు. అంతకుముందు పయ్యావుల కేశవ్ గారు ఇది అగ్రిమెంట్ అయినప్పుడే మాట్లాడాడు ఆయన. ఇవాళ కొత్తగా మాట్లాడింది కాదు. అప్పుడున్న ప్రభుత్వాలు పైన కింద ఏమీ పట్టించుకోలేదు, ఊరికి అరణ్య రోదన అయిపోయింది. ఇవాళ అమెరికాలో ఇది బయటకు వచ్చి అప్పుడు ముఖ్యమంత్రి ఎవరున్నారో 22, 21లో ముఖ్యమంత్రి ఎవరో జగన్మోహన్ రెడ్డి, అతనికి 1700 కోట్లు ముట్టినాయి అని చెప్పారు వాళ్ళు. ఇతనే కదా, అది పెద్ద అలరైంది. మరి ఇది ఆల్రెడీ వారం 10 రోజుల నుంచి అలరవుతుంది. చిన్నగా ఏం చెప్పాలి, మళ్ళాటి వాళ్ళు అందరం కూడా చాలామంది అదాని రద్దు చేయాలన్నారు. అదానికి రద్దు చేయడం కాదండి, పాయింట్ ఏంటంటే లంచం తీసుకుని మనల్ని ఎవడ తాకట్టు పెట్టేశాడు మన రాష్ట్రం వాడు. ఇప్పుడు నువ్వు తాకట్టు పెడితే ఆంధ్రప్రదేశ్ని తాకట్టు పెడతానని సిద్ధపడితే ఎవడన్నా వచ్చి కొనుక్కుంటాడు, ఎవడన్నా తాకట్టు పెట్టించుకుంటాడు, అంతే కదా. ఇప్పుడు నువ్వు వస్తువు అమ్ముతున్నావండి, నీ ఇంట్లో ఇత్తడి బిందె అట్టుకొచ్చి అమ్మేస్తున్నావు, నీ ప్యాకెట్టుకుంటానికి డబ్బులు లేవని, అది ఎవడో కూడా తాకట్టు పెట్టుకుంటాడు. అది దొంగదైతే నువ్వు నేరం అవుతావు, అమ్మినోడు కొన్నవాడు కూడా నేరం అవుతాడు. కానీ ఇది రాష్ట్రానికి సంబంధించి లంచం తీసుకుని వాడికి కాంట్రాక్ట్ ఇస్తున్నావు నువ్వు. అప్పుడు ఆ కొనుక్కున్నవాడు నా దృష్టిలో అయితే అదానిది ఏం తప్పులేదు. లంచం ఇవ్వటం మనల్ని అన్యాయంగా దొబ్బేయాలనుకుంటే ఇదేం పాపం రా పాపం అంటాం తప్ప, దీన్ని నువ్వు రాష్ట్రాల ముఖ్యమంత్రిగా ఉండి ఇంత దుర్మార్గం చేయటం ఏంటి? అందుకనే మేమందరం ఏం చెప్పామంటే ముందు ఇతను సమాధానం చెప్పాలి ఫస్ట్, తర్వాత ఇతని మీద కేసు నమోదు చేయాలి. రద్దు చేయడం అనేటువంటి సెకండరీ. రద్దు చేశారనుకోండి కోర్టుకు వెళ్తాడు అవతలవాడు, అంత తేలిగ్గా అవుద్దా? కాబట్టి ఒక గవర్నమెంట్ అగ్రిమెంట్ చేసుకున్న దాన్ని ఇంకో ప్రభుత్వం ఎలా రద్దు చేస్తుంది? మనం అదే కదా వద్దని చెప్పాం. జగన్మోహన్ రెడ్డి రైతులు చంద్రబాబు నాయుడు గారితో ఒప్పందం చేసుకున్నారు. బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్, నువ్వు ఎందుకు ఆ ఒప్పందాన్ని చేసావు? నువ్వు లంచం తీసుకున్నావు కాబట్టి నీ మీద కేసు పెట్టాలా? ఇప్పుడు ఈ డబ్బు ఎంత నష్టపోతున్నా అంత నీ దగ్గర రికవర్ చేయాలా? ఇది న్యాయం. అర్థమైందా మీకు? తర్వాత ఆదానితో కూర్చొని మాట్లాడుకుని బాబు ఎంత దుర్మార్గం వద్దని అది వేరే కథ. ముందు ఇతను పైగా అతను ఏమంటాడో, నేను సంపద సృష్టించాను, రేట్లు తగ్గించాను, నాకు సన్మానాలు చేయాలి, సాలువాలు కప్పాలి అని చెప్పి అంటున్నాడు. అసలు ఎంత సిగ్గు లేకపోతే ఆ మాట మాట్లాడతారు. సంపద సృష్టించాడా? అవును, నీ సంపద సృష్టించుకున్నావు నువ్వు. మీ నాన్న చచ్చిపోయినప్పుడు సృష్టించుకున్న సంపద చాలదని ఇప్పుడు సంపద సృష్టించుకున్న, నీకు సంపద సృష్టించుకున్న మీ ఇంట్లో వాళ్ళకి, నీకు బోలంత నీ బంధువులకి అందరికీ సంపద పెరిగింది, నీ బూట్లు నాకి వాళ్ళకి. అంతేగా ప్రజలకేం సంపద పెరిగింది? ప్రజలు నెత్తిమే గరగబెట్టు, వాళ్ళ నెత్తిమే బండేసావు. 25 ఏళ్ళు పైగా, ఒక ఏడాది 2 ఏళ్ళు కాదు. పైగా అతను ఏమంటాడో, ఈ వార్తలు రాసి మీడియా ఛానల్ మాట్లాడతాయి, పత్రికలు రాస్తాయి, వాళ్ళ మీద ఆంధ్రజ్యోతి, ఈనాడు, లేకపోతే ఇంకొకళ్ళు TV5 వీళ్ళందరికీ సారీ చెప్పాలి 48 గంటల్లో చెప్పకపోతే మేమే పరువు నష్టం. నీకు అసలు పరువు ఎక్కడ ఉందని పరువు నష్టం? నీ పరువు మొత్తం తీసి పడేశారు జనం. చీ అన్నారు, నువ్వు బటన్ నొక్కి అక్కమ్మ చెల్లమ్మ అన్నా కానీ చేతలు పో అన్నారు. ఇంత జరిగిన తర్వాత ఇంకా పరువు ఎక్కడ ఉంది నీకు? సరే, పరువు నష్టం ఎంత ఎలా ఉందంటే చూడటానికి వినటానికి. సునీల్ సినిమాలో ఏమంటాడంటే, సునీల్ గారు నన్ను ఎవరో పూల చొక్కా ఒరే పూల చొక్కా అన్నారో, లెక్చరర్ వచ్చి సారీ చెప్పాలంటారు. అలాగా వాళ్ళు అక్కడ అమెరికాలో ఆ కోర్టులో బాబు ఇదిగో పలానా వాడు పలానా ఆంధ్రప్రదేశ్ సీఎం ఇంత దొబ్బేసాడు, ఇతని దగ్గర లంచం తీసుకుని ఇలా కాంట్రాక్ట్ ఇచ్చాడు అని చెప్తే వీళ్ళ సారీ చెప్పాలంటాడు ఇతను కదండి. ఇది ఎంత దారుణంగా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు. పోనీ మీరు ఇంకో మాట అన్నారు, సోషల్ మీడియాలో ఎవరన్నా ఏదన్నా పోస్టులు పెట్టిన వాళ్ళు అక్రమ జుగుప్సాగరంగా పోస్టులు పెట్టి మార్ఫింగ్లు చేసి బూతులు తిట్టిన వాళ్ళందరికీ కేసులు పెడుతున్నారు, వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. రామ్ గోపాల్ వర్మ లేకపోతే పోసాని కృష్ణమురళి ఇటువంటి వాళ్ళందరూ గజగజ వణుకుతున్నారు. పైకి మాకేం భయం లేదని చెప్తున్నారు, కానీ అంత భయం లేనివాడు వెళ్ళి హాజరవ్వచ్చు కదా విచారణకి, అదో కోర్లని చెప్తారు ఊరికని. వాళ్ళు సమర్థిస్తూ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, వాళ్ళ నాయకులు పులవమ తుమ్మల తుమ్మల కింద వచ్చేస్తున్నారు బయట మాట్లాడటానికి. ఈ విషయంలో మాత్రం కిక్కును పిన్ డ్రాప్ సైలెన్స్, ఎవడో మాట్లాడతలేదు అంతే కదా. పైగా కోర్టు కూడా చీయని అంత విధంగా వెళ్ళిపోయి కోర్టు కూడా ఫైన్ వేసేసింది ఇలాంటి వాళ్ళ తరపున మాట్లాడితే. బుద్ధులేర్రా మీకు, ఇంకా సిగ్గు లేకుండా అలాంటివన్నీ పోస్టులు పెట్టిన వాళ్ళు వెనకాల వస్తారా మీరు అని చెప్పేసి కోర్టు గౌరవ న్యాయస్థానం కూడా చివాట్లేసి చెప్పు దెబ్బలు కొట్టి గోడకు చేయించింది. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు వచ్చారు మంత్రులు అది దీని గురించి మాట్లాడారు అనుకో, ఒక సామెత ఉంది, సోదికి వెళ్తే రొంకు బయటపడిందని. వాళ్ళు ఒకదానికోటి మాట్లాడితే మొత్తం బొమ్మ బయటకు వచ్చేద్దని ఆవిడనే మాట్లాడొద్దురా బాబు అని చెప్పుంటారు. ఈయనే జాతక కోడబలుకుని చెప్పిన మాటే 10 సార్లు చెప్తా, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి చేసినాయి అంటాడు. రెండు ఒకటి అన్న మినిమం కామన్ సెన్స్ లేదు, అతనికి ఏం మాట్లాడుతున్నా అతను తెలియట్లేదు.
అయితే ఇదే అంశం పైన ఈ రోజున షర్మిల గారు కూడా ఒక ట్వీట్ చేశారు. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి సన్మానాలు చేయాలి, శాల్వాలు కప్పాలని అడుగుతున్నాడు కదా, సెకి అనేటువంటిది 2 రూపాయల 19 పైసలకి ఒప్పందం కుదుర్చుకుంటే నువ్వు వాళ్ళ దగ్గర 2 రూపాయల 49 పైసలకి ఎలా కొన్నావు? అదేగాక గుజరాత్ ప్రభుత్వానికి రూపాయి 99 పైసలకే ఇచ్చినటువంటి సెకి మరి వాళ్ళ దగ్గర నువ్వు 2.49 పైసలకి ఎలా తీసుకు?
ఎలా కొన్నాం? అవును, మీకు ఇందులో బ్రైబ్ లేకుండా ఎందుకు ఉంటుందండి? ఇంకా నయం వాటా అడగలేదు. వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే వీళ్ళు వాటా అడుగుతారా బాబు అనుకుంటున్నారు. పారిశ్రామికవేత్తలు జగన్ హయాంలో ఏం చెప్పుకునేవారంటే, ఎక్కడికన్నా వెళ్తే కమిషన్ అడుగుతారు సహజంగా, గవర్నమెంట్ కమిషన్ అడుగుతామో పార్టీ చందా ఇవ్వడం ఏదో చేస్తారు.
వాళ్ళకి ఫేవరబుల్గా మంచి ఆఫర్ వచ్చినప్పుడు, వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడు వీళ్ళైతే ఏకంగా వాటర్ అడుగుతారు బాబు, అటుపక్క వెళ్ళొద్దని అందరూ మీటింగ్ ఎట్టుకు చెప్పుకున్నారంట. ఆంధ్రప్రదేశ్లో ఇతను వాటాలు అడుగుతాడు, ఏం చేసుకుంటాడండి? ఇంత సంపద మూట కట్టుకుని ఎవరికి దొబ్బెడతాడో? ఇది ఎందుకు అవసరం ఏంటి? ఇప్పుడు అతనికి సరిపడగా ఇతను ఎంత దుర్మార్గం చేసినా అరాచకం చేసినా అతనికి ఒక మతమో కులమో లేకపోతే ప్రాంతమో చూసి ఓట్లేస్తున్నారు. మీకు కావాలంటే చూడండి, అతను పోలీస్ ఆఫీసర్స్ పెట్టుకున్నాడు. అదే ఇంకో పార్టీ వాడో లేకపోతే కాంగ్రెస్ అయినా టీడీపీ అయినా బీజేపీ అయినా ఇంకో జనసేన అయినా ఎవరన్నా వాళ్ళకి సంబంధించిన సామాజిక వర్గాలైనా కనపడితే లబోదిబోమని గోలబెట్టే ఈ మేధావులు ఇలాంటి వాళ్ళందరూ అక్కడ Rajendranath Reddy DGP, Sanjay Thomas CID chief, Sunil Kumar, Vijayarao మంచి పోస్టు, ఇప్పుడు విజయపాలు, వీళ్ళందరూ మతం లింకు లేదా కులం లింకు ఏదో లింకు వీళ్ళందరికీ, ఓ ప్రశాంతి అన్న ఆవిడ, ఇలాంటి వాళ్ళందరితోటి ఆయన తన చుట్టూ నెట్వర్క్ లాగా ఏర్పరచుకున్నాడు.
PSR Anjaneyulu.
దీని గురించి ఎవడో ప్రశ్నించాడు. ఎంత అరాచకం, ఇప్పుడు అందరూ జైలు పాలు అవుతారు, ఎవ్వడు తప్పించుకోలేడు. ఇలాంటివన్నీ ఎన్నో చూస్తున్నాం. అతనికి ఈ రాష్ట్రంలో రాజకీయాలు చేసే హక్కు లేదు, ప్రజలు తిరస్కరించారు పూర్తిగా. మళ్ళీ ఇంకో రౌండ్ వేసేయాలి ఎప్పుడోకప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా కానీ, అప్పుడు కానీ సిగ్గురాదు వాళ్ళకి. వాళ్ళు కావాలంటే కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం రెండు ప్రత్యర్థులు కాబట్టి ఇంత దుర్మార్గం ఎప్పుడు లేదండి. ఈవెన్ బీజేపీ మీద దేశం అంతా వాళ్ళు నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తారని చెప్తారు. వాళ్ళ పరిపాలన కూడా ఎక్కడ లేదు అలాగా. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు అభిమానించే కేసీఆర్ గారి ప్రభుత్వంలో కూడా ఇంత దుర్మార్గం అరాచకం లేదు. ఆయన కొంచెం అహంకారం చూపించాడు కానీ ప్రజల్ని పీడించలేదు కేసీఆర్ గారు. ఆయన నుంచైనా నేర్చుకోవాలి కదా. తను అవినీతి అడ్డగోలుగా నువ్వు ప్రజలు ప్రత్యక్షంగా ఇబ్బంది పడి దాని మీద పడకూడదు. ఇప్పుడు వాళ్ళు కేసీఆర్ గారు వాళ్ళు కాళేశ్వరం లేకపోతే ఇలాంటి ఏదో వాటి మీద లాక్కున్నారు, మరి అది నువ్వు ప్రూవ్ అవుద్దో లేదో తెలియదు కానీ మొత్తం మీద ఆరోపణలు వచ్చినాయి. నువ్వు ప్రజల్లో డైరెక్ట్గా ఇన్వాల్వ్మెంట్, ప్రజల భూములు దోపేస్తాం చూసావు, ప్రజల మీద భారం పడిపోయేలా చూస్తున్నావు, వాళ్ళు తాకట్టు పెట్టేసావు. లిక్కర్ మీద తెలంగాణ లిక్కర్ గురించి తెలంగాణలో లేదా లిక్కర్ మీద ఆదాయం వాళ్ళకి అక్కలేదా చేదా? కానీ వాళ్ళు ఎందుకు ప్రజలను పీడించలేదు? బ్రాండ్లు ఎందుకు వాళ్ళు సొంతంగా వాళ్ళు తయారు చేయలేరా? ఇతను చేసి తెలివి తక్కువ దద్దంపని వాళ్ళు చేయలేరా? చేయాలనుకుంటే మినిమం కామన్ సెన్స్ ఉండాలా? ఎన్ని చేసి నువ్వు ఇంకా నేను చాలా పెద్ద గొప్పవాడిని, నేను సంపద సృష్టించే సిగ్గులేదు నీకు మాట్లాడటానికి. ఎంత బరిదిగింపు అంటే ఏం చెప్పినా నమ్ముతారు. నీ పత్రిక ఉంది, నీ టీవీ ఉంది, వాళ్ళు ఎంత అబద్ధాలు మాట్లాడతారంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్ప. జూన్ 4వ తారీఖు ఫలితాలు వచ్చినాయి కదా, మా పక్కనే తుక్కు తుక్కు కింద ఓడిపోతుంది, అక్కడ అడ్రస్ లేకుండా పోయింది. కనీసం సమీప ప్రత్యర్థి అంటారు. అర్థమైందా మీకు? ఎలక్షన్స్ లో పోటీ పడిన వాళ్ళు ఇద్దరిలో ఒకడు మెజార్టీ ఉంటుంది, ఒకటికి మెజార్టీ తక్కువ ఉంటుంది కదా, వెనకబడి ఉంటాడు. వాళ్ళు సమీప ప్రత్యర్థి అంటారు. వీళ్ళు సమీప ప్రత్యర్థి కూడా కాదు, ప్రత్యర్థిగా మాత్రమే మిగిలేరు. 95,000, 65,000, 75,000, 35,000, 45,000 తేడాలో ఉంటే ఇంకా సిగ్గు లేకుండా 11 తర్వాత మనకు రిజల్ట్ బాగుంటుంది, ఇదంతా మారిపోతుంది, తర్వాత పందెలు వేసుకోకూడదని చెప్తున్నారు వాళ్ళు కొంతమంది. అంటే వాళ్ళు మేమేం చెప్పినా నమ్ముతారు జనం, వాళ్ళందరూ పిచ్చోళ్ళు జనం అనుకున్నారు. మేము పిచ్చోళ్ళు కాదురా, మీరే పిచ్చోళ్ళు సన్నాసులు అని చెప్పి తోసి అతలు పడేశారు వాళ్ళు. అయినా ఇంకా తెలుసుకోకపోతే ఇప్పుడు తప్పు చేశాడు, దొరికేసాను బాబు అని చేసుకోవాలి. ఏదో సెటిల్ చేసుకున్నాడు అనుకున్నాను, పెద్దోళ్ళతో ఎవరితో మాట్లాడుకున్నాడు, అందుకని ధైర్యంగా వచ్చి మాట్లాడుతున్నాడు. అర్థమైందా మీకు?
ఏదో డీల్ సెట్ అయిపోయి ఉంటుంది. లేకపోతే ఎన్ని వేల గుండెలు ఉంటాయండి? 17. చంద్రబాబు నాయుడు గారు అర్ధ రూపాయి మనీ ట్రై లేకుండా ఆయన్ని 53 రోజుల పాటు జైల్లో ఉన్నాడు. ఆయన ఎన్ని కేసులు పెట్టాడు? ఫైబర్ నెట్ కేసు పెట్టాడు, స్కిల్లో పెట్టాడు, రింగ్ రోడ్ లేకుండా రింగ్ రోడ్ మీద కేసు పెట్టాడు. ఇసుక ఫ్రీగా ఇచ్చారండి, మీరు ఫ్రీగా ఇస్తే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం వచ్చిందని, ఆదాయం నష్టం వచ్చిందని పెట్టాడు. ఇప్పుడు మరి ఇతను చేసింది 1750 కోట్లు, 25 ఏళ్ల పాటు ఈ ప్రజల సొమ్మును వాళ్ళు తాకట్టు పెట్టేసాడు ప్రజల్ని. ఇది ఎంత పెద్ద నేరం, ఎన్నాళ్ళు ఉండాలి జైల్లోని? కాబట్టి ఏమైనా కానీ ఒక లాజికల్ కంక్లూజన్ రావాలండి. ఇతన్ని పైన ఉన్న వాళ్ళు కానీ ఆ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఎన్డీఏ ప్రభుత్వమే కాబట్టి మీ రాజకీయాలు ఎలాగున్నా, ఎత్తులు పై ఎత్తులు ఎలాగున్నా, ఫ్యూచర్ రాజకీయాలు భవిష్యత్తు ఎలాగ ఆలోచించుకున్నా మీరు పడండి. మీలో ఉన్న వాళ్ళే భవిష్యత్తులో ప్రత్యర్థులు అవ్వచ్చు, లేకపోతే ఎవరో ఒకరు వస్తారు. ఇలాంటి దుర్మార్గ ప్రజలు అసలు మీకు అక్కడ జుట్టు ఉండాలి కదా క్రాప్ వేసుకోవడానికి. మీకు ఆ రాష్ట్రం ఉండాలి, ప్రజలు ఉండాలి, ఆ ప్రజలు అక్కడికి పారిపోకుండా ఉండాలి, వలసలు వెళ్ళిపోకుండా ఉండాలి. ఆ రాష్ట్రం ఉండి ప్రజలు ఉంటే మీరు అక్కడ పరిపాలన చేయడానికి ఉంటుంది. అక్కడ ఏమీ లేకుండా చేసేస్తాడు ఇతను. మళ్ళీ ఇతను తిరుగుతుంటే ఇతను అధికారంలో రావక్కలేదు, ఇతను రాజకీయాల్లో తిరిగి రోజు కనపడుతుంటే కూడా ప్రమాదం. అది గుర్తుపెట్టుకుని ఎన్డీఏ ప్రభుత్వం పైన కింద ఉన్నది ఒకటే కాబట్టి, డబుల్ ఇంజిన్ సర్కార్ కాబట్టి రెండు ఇంజిన్ల మధ్య పెట్టి నొక్కేయాలి.